నెల్లూరు జిల్లా గూడూరు అడవి కాలనీలో దారుణం చోటు చేసుకుంది. 5 ఏళ్ల మైనర్ బాలికపై సదాశివం అనే వ్యక్తి అత్యాచారం చేయబోయిన సంఘటన వెలుగులోకి వచ్చింది. ఆరు బయట మల విసర్జనకు వెళ్తున్న చిన్నారిపై 55 ఏళ్ల సదాశివం అనే వ్యక్తి అత్యాచార యత్నంకు పాల్పడడంతో చిన్నారి అరవడంతో స్థానికులు గమనించి పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న రెండో పట్టణ పోలీసులు విచారిస్తున్నారు.
ఒళ్ళంతా తడుగుతా ఉన్నది, ఏడొచ్చింది. ఓనమ్మా ఎవరో ఆ అమ్మాయిని ఏడిపిస్తున్నారమ్మా అన్నాను. అదంతా జరుగుతూ ఉంది. సరే మా అమ్మ తీసుకెళ్ళి అమ్మ పోయి కర్ర తీసుకుని కొట్టింది.
మన అమ్మ.
మా అమ్మ వాళ్ళ అమ్మ కాదు, మా అమ్మ కొట్టింది. జరిగింది అమ్మాయి.
సంక్రాంతి అంటే పండుగ మాత్రమే కాదు, కొత్త ఆశల ఆరంభం. ప్రజల కోసం స్పష్టమైన దారి. నెల్లూరు నగర ప్రజలకు, అధికారులకు, ప్రజాప్రతినిధులకు సంక్రాంతి శుభాకాంక్షలు. నెల్లూరు నగరమంతా సంక్రాంతి వెల్లి విరియాలని, ప్రతి లోగిలిలో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఇట్లు పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్, నెల్లూరు నగర ఇన్ఛార్జి మేయర్.